పుట్టింటి మీద మమకారం ఆడపిల్ల పెట్టుకున్నదనుకోండి, ఆడబిడ్డ పుట్టి పెరిగి పెద్దగై నస్తన బాసింగం కట్టుకొని నెత్తి మీద తలంబ్రాలు పోసుకొని కాలు దొక్కి కంకణం కట్టి మెల్ల పుస్తే కట్టుకుని ఒక మొగోని పక్కల ఒక రాత్రి వండేంత వరకే ఆ తల్లి యొక్క ఆనవాళ్ళు, పుట్టింటి ఆనవాళ్ళు. తర్వాత కన్నీ ఇక్కెన్నే. నువ్వు సచ్చినా బతికినా నీ కట్టె కాలి నీ అస్థికలు గంగల కలిసే వరకు మళ్ళీ పుట్టింటిని ఎందుకు తలుస్తావు? నీ తల్లి కూడా పుట్టింటి పేరు గోత్రం తలుచుకుంటుంటే నీ ఉడుతుటివే, నీ ఉడుతుటివే. నీ తల్లి మరిసింది, మరిసి నీ తండ్రితోన కాపురం చేసింది కాబట్టి నీ పుట్టినావు. ఇది తప్పదు. భూదేవి శ్రీహరితోటి జోలలాడి ఓలలాడి తీసుకున్న హక్కు. మీరు కూడా భూదేవి లాకనే ఉండాలి ప్రతి మహిళ కూడా. పుట్టింటి మీద మమకారం ఆడపిల్ల పెట్టుకున్నది అనుకోండి, నీ మమకారం నా తల్లి నా అన్నదమ్ముళ్ళు నా అని పెట్టుకుంటావేమో, వాళ్ళ యశస్సు నువ్వు గుంజుతున్నావు ఇక్కడ. అందుకే మమకారం కాదు, రాకిట్ల పనుకో, ఏమైనా పండగలు ఉంటేవో ఏమైనా ఉంటేవో 3 దినాలు మంచిగా చికెన్ మటన్ తిని హ్యాపీగా ఎంజాయ్ చేసిరా.